మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్ కుమార్, మా తమ్ముడి పేరు సుధాకర్ అండి. మాది వేగా జ్యువెలర్స్ లిమిటెడ్ అనే ఫర్మ్ అండి. మా యొక్క ఈ ప్రెస్ మీట్ ఉద్దేశము ఈరోజు అనగా 29/5/2025 సాక్షి పత్రికలో వచ్చిన వార్తను చూడగానే మా వేగా జ్యువెలరీ మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. ఈ యొక్క వార్తలో అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో ముత్యాల శ్రీనివాసరావు అనే వ్యక్తిపై కేసు నమోదైనట్లు, అతను మా వేగా ఏజెంట్ అయినట్లు వార్త ప్రచురితమైనది. దానిపై మేము తెలుసుకున్నది ఏమనగా, ముత్యాల శ్రీనివాసరావు అనే వ్యక్తి చీటీలు మరియు గోల్డ్ స్కీములు కట్టించుకొని పరారైనట్లు తెలిసింది. సదరు ముత్యాల శ్రీనివాసరావుకు మాకు అంటే వేగా సంస్థకి కానీ వ్యక్తిగతంగా కానీ సంస్థ తాలూకా కానీ ఎటువంటి సంబంధాలు లేవు. అలానే చిట్టీలు కానీ గోల్డ్ స్కీములు కట్టించుకుని ఏజెంట్స్ మా వేగా సంస్థకు ఎవరూ లేరు, మేము ఎవరిని నియమించలేదు. అలాంటి వారు ఎవరైనా వస్తే మీరు మోసపోవద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా మా వేగా జ్యువెలర్స్ యొక్క పేరు ప్రతిష్టలను దిగజారినట్లుగా మాట్లాడుతున్నారు. మా దృష్టిలో దిగజారినట్టుగా మాట్లాడుతున్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. వారిపైన మా లీగల్ డిపార్ట్మెంట్ తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ పత్రికా సమావేశంలో మేము మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడమే ఉండగా, ముత్యాల శ్రీనివాసరావు అనే వ్యక్తికి మా వేగా జ్యువెలర్స్కు ఎటువంటి సంబంధం లేదు. వ్యక్తిగతంగా కానీ సంస్థ తాలూకా కానీ ఎటువంటి సంబంధాలు లేవు. ఈ కేసును పోలీసులు త్వరితగతిన ఛేదించి మోసపోయిన వాళ్లకు తగిన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. మా సంస్థ ఎంతో కాలంగా ప్రజలపై నమ్మకంపై నిర్మితమైన సంస్థ, నడుస్తున్న సంస్థ. దీనిపై ఎటువంటి ఆరోపణలు చేసిన వారిపైన న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
బాధితులు మీతో మాట్లాడారండి?
ఏదండి,
ఎవరైతే వేగా జ్యువెలరీకి చూసి డబ్బులు కట్టామని చెప్తున్న బాధితులు ఎవరు?
ఎవరు మా దగ్గరికి రావడం జరగలేదండి, మాతో ఎవరు మాట్లాడలేదు. కానీ పొద్దున్న పేపర్లో చూసిన తర్వాతే సాక్షి పేపర్లో మాకు ఈ విషయం తెలిసిందండి.
శ్రీనివాస్ అనే వ్యక్తికి మీతో సంబంధం లేకపోతే
సరే, ఈ వేగా జ్యువెలరీ అంటే విజయవాడ బ్రాంచ్ అయినా ఏ బ్రాంచ్కి కూడా శ్రీనివాస్ సంబంధం లేదా?
వేగా జ్యువెలరీ అనే అతనికి అసలు ఏ బ్రాంచ్కి సంబంధం లేదు. కాకపోతే హైదరాబాద్లో మాకు బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లో వాళ్ళ మేనల్లుడు ఒక 29 పైసలు వాటా అండి అతనికి, శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ మేనల్లుడు. అంతేగాని విజయవాడలో కానీ కాకినాడలో కానీ ఏలూరులో పెట్టబోయే దాంట్లో కానీ అతనికి ఏ సంబంధాలు లేవు. శ్రీనివాసరావు గారి మేనల్లుడికి ఓన్లీ హైదరాబాదు జూబ్లీ హిల్స్ స్టోర్లోనే 29 పైసలు వాటా ఉందండి.
అది కూడా స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు అయిందండి అది కూడా స్టార్ట్ చేసి.
శ్రీనివాస్ ఏమైనా వాళ్ళ మేనల్లుడు ద్వారా ఏమన్నా మీ పేర్లు వాడారని తెలిసిందేమన్నా?
అంటే వాళ్ళ మేనల్లుడికి కూడా అతనికి కూడా మేము మాట్లాడటం జరిగిందండి. అతని ఆ మావయ్యకి అతనికి పెద్ద సంబంధాలు ఏం లేవని అతను చెప్పడం జరిగింది మాకు. అసలు శ్రీనివాసరావు అనే వ్యక్తిని మేము 1-2 సందర్భాల్లో మావయ్య అని తెలుసుకోవడం తప్పితే అతనికి మాకు ఎటువంటి లావాదేవీలు లేవు అసలు.
బాధితులు చూసిన కొన్ని ఫోటోల్లో జ్యువెలరీ ఓపెనింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని వీళ్ళతో అంటే మేనల్లుడితో వాళ్ళందరితో కలిసి తీసిన ఫోటోలు ఇవన్నీ అబద్ధం అండి.
అంటే అబద్ధం అని నేను చెప్పట్లా. ఓపెనింగ్ అన్నప్పుడు చుట్టాలు చాలామంది మనం పిలిచిన వాళ్ళు అందరూ వస్తారు. అలాగే వాళ్ళ మామయ్యని అతను పిలుచుకొని ఉంటాడు, వచ్చి ఉండొచ్చు.
మరి శ్రీనివాస్ మీద మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
మేము ఇంతవరకు ఏమి ఇవ్వలేదండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ రేపొద్దున అది తీసుకుంటాము.
అంటే మీ పేరు వాడాడు కాబట్టి
వాడాం కాబట్టి శ్రీనివాస్ అనే వార్తను వాళ్ళది కొంతమంది వాడారు బాధితులు. మా పేరు శ్రీనివాసు వాడినట్టు మాకెక్కడ ఇంతవరకు ఇన్ని నెలల నుంచి చీటీలు కట్టేవాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా మాకు అతను మీ పేరు వాడుతున్నాడని కానీ, అందరూ విజయవాడలోనే ఉన్నాం, ఎక్కడో లేము.
అంటే శ్రీనివాస్ ఒక్కరే.
మేము వేరే ఊళ్ళో లేము, వాళ్ళు ఎక్కడో వేరే ఊళ్ళో లేరు. సత్యనారాయణపురానికి, గవర్నర్పేటకి, నందమూరి రోడ్డుకి పెద్ద దూరం ఏం కాదండి. ఎవ్వరూ వచ్చి మా దగ్గర మేము పలానా వ్యక్తికి చీటీ కడుతున్నాం, అతను మీ సంస్థకు సంబంధించిన వ్యక్తేనా అని ఎవ్వరు మమ్మల్ని అడిగింది లేదు. మేము అలాగా అనాథరైజ్డ్ చిట్స్ కట్టించుకోమండి. మేము కట్టించుకుంటే చిట్స్ మేము ఫోన్పే ద్వారా కానీ అకౌంట్ పే ద్వారా కానీ తీసుకుంటాము. మా ద్వారా ఒక బుక్ ఇస్తాము, ఒక రిసిప్ట్ ఇస్తాము. ఎటువంటి రిసిప్ట్లు అయినా ఉంటే దానికి మేము మాట్లాడతామండి.
అంటే కొంతమంది నేరుగా వేగా సంస్థకు సంబంధించిన అకౌంట్లకే డబ్బులు ఇచ్చామని కూడా చెప్తున్నారు బాధితులు.
అసలు అలాంటిది ఏం లేదండి. అలాంటిది ఏమైనా ఉన్నా కూడా తీసుకొస్తే మేము పరిశీలిస్తాం. మాకు ఇచ్చినా కూడా ఏ రోజు బిల్లు ఆ రోజే చేసేస్తాం. మాది లిమిటెడ్ కంపెనీ అండి. ఎమ్మటే ట్యాక్స్ ఇన్వాయిస్ కూడా చేసేస్తాం.
ఇప్పుడు ఈ శ్రీనివాస్ మేనల్లుడు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కావచ్చు, లేదంటే వాళ్ళ నుంచి మీరు ఏమైనా వివరణ తీసుకున్నారా?
మేము తీసుకున్నామండి. వాళ్ళ మావయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, అతను దొరకట్లేదని చెప్తున్నాడు. దొరికినమ్మనే తీసుకొచ్చి స్టేషన్లో అప్పచెప్తానని చెప్తున్నాడు అతను. మనము మా షాపు కృష్ణలంక ఏరియాలో ఉంది కాబట్టి కృష్ణలంకలో కంప్లైంట్ చేద్దామని మేము అనుకుంటున్నామండి.
బాధితులతో మీరు మాట్లాడారా? ఎందుకు వేగా పేరు చెప్పాల్సి వచ్చింది ఎవరన్నా బెదిరించారా?
అసలు మమ్మల్ని ఎవరు కలవలేదండి. పొద్దున్న పేపర్లో వచ్చే వరకు ఈ విషయం నిన్న రాత్రి మాకు తెలిసింది. పొద్దున్నే పేపర్లో 6:45కి మేము పేపర్ చూశాను. పేపర్లో తప్పితే మాకు అసలు ఈ విషయం తెలియదండి.
ఇష్యూ పక్కన పెడితే, ఇష్యూ సంగతి పక్కన పెడితే, ఇంతకాలం అంటే ఇన్ని నెలల పాటు ఎవరైనా అంటే వెగా జ్యువెలరీలో మేము డబ్బులు కట్టాము, ఈ స్కీమ్ ఉందా లేదని ఎవరు వచ్చి ఉంటారు?
వాళ్ళు ఎవరూ లేరు.
అసలు ఎవ్వరూ మమ్మల్ని కలవలేదండి. మా రెండు బ్రాంచుల్లో కూడా ఎవరు కలవలేదు. అయినా ఈ రెండు బ్రాంచుల్లో నేను మా బ్రదర్ తప్పితే వేరే వాళ్ళు ఎవరికి వాటాలు లేవండి. ఎవరు వాటాదారులు కాదు. అలా ఎవరన్నా చెప్పినా కూడా మీరు నమ్మద్దు.
సో బాధితులకు ఏం చెప్తారు ఫైనల్గా? పోలీసులు ఏం కోరుకుంటారు?
పోలీసులను బాధితులకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. మాకు అసలు సంబంధం లేని విషయంలో మా పేరు తెచ్చి ఇన్ని రోజులు కష్టపడి మేము పెంచుకున్న బ్రాండ్ని పాడు చేయడం జరుగుతుంది. ఎవరు శ్రీనివాసరావు ఎవరు?
కావాలని చేస్తున్నారని మాకు అనుమానంగా ఉందండి. వాళ్ళ మీద ఎవరైతే చేస్తున్నారో రాంగ్గా వాళ్ళ మీద మాత్రం లీగల్గా చర్యలు తీసుకుంటామండి.
మేము చిన్న స్టేజ్ నుంచి ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చామండి. ఇటువంటి మోసాలు చేయాల్సిన అవసరం మాకు లేదు. ఆ వ్యక్తి ఎవరో కూడా మాకు మేము కలిసిన సందర్భం ఒకటే ఒక సందర్భం అతన్ని, అంతే. అతను మా షాపుకి కిట్టి పార్టీ చేస్తున్నాము, గిఫ్ట్లు ఇవ్వండి అని 2 సంవత్సరాల క్రితం వచ్చాడు. వాసవి క్లబ్లో కిట్టి పార్టీలు చేస్తున్నామని.
మేము మేము అందరికీ గిఫ్ట్లు ఎవరైనా అడిగారనుకోండి, ఏ
చాలామందికి మేము బ్యాగులు ఇచ్చాం, గిఫ్ట్లు ఇచ్చాం. చాలామంది చాలా మమ్మల్ని అందరూ వచ్చి చాలా స్పాన్సర్షిప్లు అడుగుతూ ఉంటారు. మేము ఈ 4 ఏళ్ళు 5 ఏళ్లలో చాలా స్పాన్సర్షిప్లు చేసాం. ఈ ఒక్క ఫంక్షన్కే కాదండి, ఎవరు అడిగినా కూడా మా చేతనైనంత మా బ్రాండ్ పేరు అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ఎవరైనా చేస్తాం. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర అసలు చిట్టీలు అనేవి ఉండవండి. ఓన్లీ 11 మంత్స్ స్కీమే ఉంటుందండి. చిట్టీలు అనేది మా దగ్గర ఉండదండి. 11 మంత్స్ చిట్టి, 11 మంత్స్ స్కీమే ఉంటుంది, చిట్టీలు అనేది ఉండదు. ఎవరైనా అనాథరైజ్డ్గా లక్షల లక్షలు కోట్లు కోట్లు కట్టామన్నారన్నా కూడా వాళ్ళు కూడా నేరస్తులు అవుతారండి, కట్టిన వాళ్ళు కూడా.